వాళ్ళన్నో welcome to village Harathi Vlogs. ఎలా ఉన్నారు గాయస్? అందరూ బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే ఒక చిన్న వర్క్ ఉండడం వల్ల ఇంకా కోడూరుకి అయితే వెళ్ళి ఇంకా కోడూరులో కంప్లీట్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఆ వర్క్ అయితే ఇంక ఇంటికైతే వచ్చేసాను అనమాట. ఇంక కోడూరు నుంచి ఏమేమి తెచ్చానో అవి కూడా చూపిస్తా చూడండి. ఇవి వచ్చి అప్పలన్నమాట. నేను కోడూరుకి వెళ్తే ఖచ్చితంగా అప్పలు అయితే తెచ్చుకోవాలి. ఇది వచ్చి ఇంకా ఆరెంజ్. ఈ ఎండాకాలం సీజన్లో ఖచ్చితంగా మేమైతే వాడతాం అనమాట ఆరెంజ్. ఇంక స్ప్రైట్ అయితే ఎనీ టైం అనమాట. ఎనీ టైం ఇంక ఫ్రిడ్జ్లో అయితే మాకు స్ప్రైట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇంక వీటితో పాటు అయితే ఇంక మేము మజ్జిగ అలాగే లెమన్ వాటర్ అయితే తాగుతాము. లెమన్ వాటర్ అయితే ఇంక మా ఇంట్లో మా వారే ప్రిపేర్ అయితే చేస్తారనమాట. మా వారు ప్రిపేర్ చేసి ఇంకా ఫ్రిడ్జ్లో అయితే స్టోరేజ్ అయితే చేసుకుంటాము. ఇంక మజ్జిగ అయితే ఇంక నా వరకే తెచ్చుకుంటాం అనమాట. ఎందుకంటే మా ఇంట్లో ఎవరూ తాగరు, నేను ఒక్కదాన్నే మజ్జిగ అయితే తాగుతాను. ఇంక వచ్చే దారిలో అయితే ఇంక పైనాపిల్ అయితే అమ్ముతూ ఉన్నారు. ఇంక 100కైతే 6 కాయలు అని చెప్పారనమాట. మేమైతే 3 కాయలు అయితే తీసుకొచ్చాను 50 రూపాయలు ఇచ్చి. ఇంక వాళ్ళైతే 3 కాయలు తీసుకోని చెప్పి ఇంకొక కాయ నాకైతే ఫ్రీగానే ఇచ్చేసారు. ఇంక రావుల స్వామి ఉత్సవాలు అయితే జరుగుతున్నాయి కాబట్టి ఇంక సాయంత్రం అయితే మా ఊళ్ళో అయితే ఇంక ఉత్సవాలకైతే ఇంక వాళ్ళు బండి అయితే తిప్పారనమాట. దేవుడిని అయితే తిప్పుతూ ఉన్నారు. ఇంక మా పెదమ్మ అయితే స్టెప్ అయితే వేస్తుంది అనమాట. మా పెదమ్మ చూడండి ఎంత బాగా వేస్తుందో. అలాగే ఇంక మీ ఊళ్ళో కూడా ఇలాంటి పెద్దవాళ్ళు ఎంతమంది డ్యాన్స్ చేస్తారు వీడియో కింద అయితే కామెంట్ చేయండి. మా పెదమ్మ డ్యాన్స్ చేస్తా అంటే మా మామ వచ్చి చెడగొట్టేశాడు అనమాట మొత్తం డ్యాన్స్ అంతా. ఇంక మా పెదమ్మ అయితే పక్కకి వెళ్ళిపోయింది. ఇంకా దేవుడికి అయితే ఇంక టెంకాయ కొట్టేసుకొని పందారం అయితే ఇచ్చేసారు. ఇంక దేవుడు అయితే ఇంటికి వచ్చి కదిలి ఇంక ముందుకైతే వెళ్తున్నాడు అనమాట. మా ఊళ్ళో దేవుని చూడడానికి ఎంతమంది జనాభా వస్తారు అది కూడా మీకు చూపిస్తాను. ఒక వీడియోలో అడిగారు అనమాట, అక్క మీ ఊళ్ళో ఎంతమంది జనాభా వస్తారు ఈ ఉత్సవాన్ని చూసేదానికి అని. మా ఊళ్ళో చాలా మంది అంటే చాలా మంది వస్తారు. 2 ఈదులు 3 ఈదులు దాకా చాలా మంది వస్తారు అనమాట. ఇప్పుడు చూపిస్తున్నా కదా, వీళ్ళంతా వచ్చేసి ఇంక దేవుడిని అయితే మేము ముందుకు సాగనిస్తూ ఉంటాం. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay guys, bye.